టూ డేస్ నుంచి త్రీ డేస్ నుంచి కనపడలే కదా. స్టార్ట్ అయిందా సభ?
కాలే కాలే. అయిపోయింది. బేబీ కూర్చో.
అలీ ఖాన్, ప్రధాన కార్యదర్శి, ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ. ముందు మా కాంగ్రెస్ పార్టీ మైనార్టీ సెల్ అధ్యక్షుడు మయానా రహమతుల్లా ఖాన్ మాట్లాడుతున్నారు.
నేను కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షుడు, minority cell chairman M Rahmatullah Khan. Waqf board నల్ల చట్టం పైన ముస్లింలకు కేంద్ర ప్రభుత్వం అన్యాయం చేసిన సుప్రీంకోర్టులో న్యాయం మాకు ఖచ్చితంగా జరిగింది, జరుగుతుంది కూడా ఆ నమ్మకం ఉంది.
జరిగింది
దీనికి తోడు కాంగ్రెస్ పార్టీ సుప్రీంకోర్టులో కేసు వేసి పోరాడుతుంది. మేము కూడా ఖచ్చితంగా ఈ నల్ల చట్టం తీసేంత వరకు దశల వారీగా పోరాటాలు చేస్తాం. అన్యా అన్యాయంగా మనకు ముస్లింలకు వక్ఫ్ బోర్డులో నల్ల చట్టం తయారు చేసి ఇబ్బంది పరిచినా కానీ సుప్రీంకోర్టులో మాకు న్యాయం జరుగుతుందని మేము ఖచ్చితంగా, జరిగింది కూడా జరుగుతుందని మేము ఖచ్చితంగా నమ్ముతున్నాము. దశల వారీగా కావాలంటే మేము ఈ నల్ల చట్టం తీసేంత వరకు పోరాడతాం.
రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ ముసుగు ధరించిన భారతీయ జనతా పార్టీ రెండు వేల పద్నాలుగవ సంవత్సరం నుండి కేంద్రంలో కానీ వివిధ రాష్ట్రాల్లో కానీ అధికారంలో వచ్చిన నాటి నుండి హిందూ ముస్లింలంటూ మత విద్వేషాలు రగిలిస్తూ, కుల మతాలంటూ భారత సమాజాన్ని చీల్చి తద్వారా అధికార పబ్బం గడుపుకుంటుంది. కాంగ్రెస్ పార్టీ ఈ మత వైషమ్యం, మత విభజన, వర్గ పాలనను తీవ్రంగా ఖండిస్తుంది. రెండు వేల పద్నాలుగవ సంవత్సరం నుండి నేటి వరకు మూడు దఫాలుగా భారతీయ జనతా పార్టీ కేంద్రంలో కేవలం భారత రాజ్యాంగం పక్కన పెట్టి మతపరంగా పరిపాలన చేస్తుంది. ముస్లింలు, దళితులు, క్రైస్తవులు అణగారిన వర్గాలను లక్ష్యంగా చేసుకుని వారిని అధికార దర్పంతో పూర్తిగా అణగదొక్కేందుకు మాత్రమే తమ అధికారాన్ని ఉపయోగిస్తుంది. ఇందులో భాగంగా బాబ్రీ మసీదు విధ్వంసం నాటి నుండి, గుజరాత్లో ముస్లిం మైనార్టీల ఊచకోత నుండి హిజాబ్, ట్రిపుల్ తలాక్, యూనిఫామ్ సివిల్ కోడ్, ఈ విధంగా ప్రతి చట్టం తీసుకురావడంలో కానీ పరిపాలనకు సంబంధించిన ఏ అంశం కానీ కేవలం ముస్లిం మైనార్టీలను లక్ష్యంగా చేసుకుని మాత్రమే వారు దాడి చేస్తున్నారు. అధికారిక దాడి. దీన్ని కాంగ్రెస్ పార్టీ తీవ్రంగా ఖండిస్తుంది. ఇందులో భాగంగా బ్రిటిష్ హయాం కంటే ముందు నాటి ఈ వక్ఫ్ చట్టం విషయంలో అల్లా పేరిట దానం చేసిన లక్షలాది కోట్ల రూపాయల ఆస్తులు దేశంలో మూడవ శ్రేణిలో విస్తృతంగా ఉన్నాయి. దీన్ని దురాక్రమణ చేసేందుకు కేంద్రంలోని మత విద్వేష పాలకుడు, విభాజితుడు ప్రధాని నరేంద్ర మోడీ ఆధ్వర్యంలోని ప్రభుత్వం ఈ వక్ఫ్ అమెండ్మెంట్ యాక్ట్ని తీసుకొచ్చింది. దీనిపై ప్రతి సెక్యులర్ వాదులు, ప్రజాస్వామ్యవాదులు, ఇండియా కూటమి పార్టీలు ప్రతి ఒక్కరూ నిరసనగలం వినిపించి దీన్ని పూర్తిగా వ్యతిరేకించాయి. అయినప్పటికీ ముస్లింలకు సంబంధించిన, ముస్లిం మతానికి సంబంధించిన ఈ వక్ఫ్ చట్టంలో అన్య మతస్థులను సభ్యులుగా నియమించడం, జిల్లా కలెక్టర్కు పూర్తి అధికారాలు ఇవ్వడం, ఉన్న వక్ఫ్ ప్రాపర్టీలను ఆధారాలు చూపకపోతే వాటిని ప్రభుత్వ ఆస్తులుగా పరిగణిస్తామని చట్టం తీసుకురావడాన్ని కాంగ్రెస్ పార్టీ తీవ్రంగా ఖండిస్తుంది. పూర్తిగా ఇది నల్ల చట్టం, భారత రాజ్యాంగ విరుద్ధమైన చట్టం. ఈ కొత్త వక్ఫ్ చట్టాన్ని భారతదేశంలోని యావత్ ముస్లింలు, సెక్యులర్ వాదులు, ప్రజాస్వామ్యవాదులు, ఇండియా కూటమిలోని ఇరవై మూడు రాజకీయ పార్టీలు తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారు. ఉద్యమాలు కూడా కొనసాగుతున్నాయి. భారతదేశ వ్యాప్తంగా ముస్లిం మైనార్టీల సంఘాలు, రాజకీయ పార్టీలు ఐక్యంగా పోరాడుతున్నాయి. అయినప్పటికీ నరేంద్ర మోడీ ప్రభుత్వం నిరసనకారుల, ముస్లింల మనోగతాన్ని వినకుండా, ఏవి పట్టించుకోకుండా రాజ్యాంగ విరుద్ధమైన ఈ నల్ల చట్టాన్ని తీసుకొచ్చి అమలు చేసేందుకు ప్రయత్నించింది. దరిమిలా పర్యవసానంగా భారత అత్యున్నత న్యాయస్థానం సుప్రీంకోర్టులో సుమారుగా ఎనభై ఏడు కేసులు దాఖలయ్యాయి ఈ నల్ల చట్టానికి వ్యతిరేకంగా. గత రెండు రోజుల నుండి గౌరవ సుప్రీంకోర్టు ఈ అన్ని కేసులను విచారించింది. విచారించిన మీదట రాజ్యాంగంలో పేర్కొన్న అంశాలకు వ్యతిరేకంగా ఈ వక్ఫ్ అమెండ్మెంట్ చట్టాన్ని ఎందుకు తీసుకొచ్చారని ప్రశ్నిస్తే కేంద్ర ప్రభుత్వం నుంచి హాజరైన న్యాయవాది దగ్గర ఎలాంటి సమాధానం లేదు. ముస్లిం వక్ఫ్ బోర్డులో కానీ ముస్లింలకు సంబంధించిన ఆచార వ్యవహారాలు సంబంధించిన పాలక వర్గాల్లో కానీ ముస్లిమేతరులను సభ్యులుగా ఎలా నియమిస్తారు అంటే కూడా దానికి స్పష్టంగా సమాధానం చెప్పలేకపోయారు. అంతేకాకుండా వక్ఫ్ ఆస్తులను డీనోటిఫై చేయొద్దు అనేసి సుప్రీంకోర్టు ఆదేశాలు ఇచ్చింది. అలాగే ఒక మతానికి సంబంధించి ఈ విధంగా భారతదేశ చరిత్రలో, పార్లమెంటు చరిత్రలో ఎన్నడూ లేని విధంగా ఒక చట్టానికి నలభై నాలుగు సవరణలు తీసుకొచ్చిన దరిద్ర పాలకుడు, అసమర్థుడు, చవట, దద్దమ్మ, వాజమ్మ ఈ ప్రధాని నరేంద్ర మోడీ. కేవలం ముస్లిం మైనార్టీలను మాత్రమే లక్ష్యంగా చేసుకొని ఈ విధంగా ముస్లింల లక్షల కోట్ల విలువైన ఈ వక్ఫ్ ఆస్తులను కాజేసేందుకు కుట్ర పన్నాడు. దీనిపై న్యాయస్థానం కూడా పలు దఫాలుగా ప్రశ్నించింది. నిన్నటి రోజున స్టేటస్ కో ఆర్డర్ ఇచ్చింది. ఈ విధంగా న్యాయ పోరాటంలో నెగ్గాము. అంతేకాకుండా ప్రజా పోరాటంలో కూడా, ప్రజా కోర్టులో కూడా వివిధ తరహాల్లో దశల వారీగా ఉద్యమాలు నిర్వహిస్తాం. రాజకీయంగా చూస్తే అత్యంత బాధాకరం. కేంద్ర ప్రభుత్వానికి మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నుండి తెలుగుదేశం పార్టీ, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు సారథ్యంలోని Telugu Desam party, Janasena party, YCP పార్టీలు మూడు పార్టీలు కలిపి మూకుమ్మడిగా అత్యంత ఘోరంగా, దారుణంగా ఈ చట్టానికి ఓట్లు వేయడం, ఇది చట్టం కావడం, ఈ బిల్లును బిల్లుకు మద్దతు పలకడాన్ని కాంగ్రెస్ పార్టీ తీవ్రంగా ఖండిస్తుంది. తెలుగుదేశం పార్టీకి మైనార్టీల పట్ల ఎలాంటి ప్రేమ కానీ, ఎలాంటి ఆధారం కానీ లేదనేసి దీనివల్ల తెలుస్తుంది. రానున్న రోజుల్లో మన రాష్ట్రంలో ముస్లిం మైనార్టీలకు వ్యతిరేకంగా తెచ్చిన ఈ వక్ఫ్ అమెండ్మెంట్ యాక్ట్ నల్ల చట్టానికి ఓట్లేసిన రాజకీయ పార్టీల మనుగడ ఎలా సాధ్యమవుతుందో చూస్తామని ప్రతి ముస్లిం కూడా ఆవేదన చెందుతూ హెచ్చరిస్తున్నాడు. అంతేకాకుండా భారత రాజ్యాంగ విరుద్ధమైన బిల్లులకు కూడా కళ్ళు మూసుకొని తమ రాజకీయ అవసరాల కోసం, రాజకీయ ప్రయోజనాల కోసం ప్రజలను, ప్రజల సంబంధించిన మతాలకు సంబంధించిన ఆస్తులను తాకట్టు పెడుతున్నప్పటికీ కూడా మేము ముస్లిం మైనార్టీలకు అన్యాయం చేయటం లేదు, వారి పక్షాన ఉన్నామనేసి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని ఈ మూడు పార్టీలు ఏవి కూడా చెప్పకపోవడం దారుణం. దీన్ని కాంగ్రెస్ పార్టీ తీవ్రంగా ఖండిస్తోంది. ఈ నల్ల చట్టాన్ని వెనక్కి తీసుకునే వరకు, రద్దు చేసేంత వరకు కాంగ్రెస్ పార్టీ పోరాడుతూనే ఉంటుంది, దశల వారీగా ఉద్యమాలు చేస్తుందని హెచ్చరిస్తున్నాం.
ఓకే.
ఈరోజు కాంగ్రెస్ పార్టీ పార్లమెంట్లో మోడీ గారు ఏ విధమైన చట్టాలు తెచ్చినా కూడా కోర్టు పరంగా కోర్టులో కోర్టు కేసు వేసి ఆ పార్లమెంట్ చేసిన బిల్లు బిల్లులో ఎలాంటి లొసుగులు ఉన్నాయో ఎత్తి చూపుతూ సుప్రీంకోర్టుకు కోరడంతో సుప్రీంకోర్టు పైన ప్రజలకు ఉన్న నమ్మకాన్ని సుప్రీంకోర్టు నిలబడి నిలబెట్టింది. ఇందుకోసం సుప్రీంకోర్టుకు ధన్యవాదాలు తెలుపుతూ నేను సెలవు తీసుకుంటున్నాను.